జాతకంలో ఎన్నో రకాల సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అదేవిధంగా గోచారంలో కూడా గ్రహాల యొక్క స్థితిగతులు మారినప్పుడు మనకి ఒక్కొక్క సంవత్సరం చాలా అద్భుతంగా ఉండడం, ఒక్కొక్క సంవత్సరం మనకి చాలా అననుకూలతలు ఏర్పడడం సర్వసాధారణంగా ప్రతి వ్యక్తి జీవితంలో జరిగే విషయమే. మరి వీటికి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏ ఏ గ్రహాల యొక్క అనుకూలత లేదో ఆ గ్రహ జపం మనం చేసుకోవాలి అని శాస్త్రం ఘోషిస్తుంది. మరి ఈ గ్రహ జపాలు చేసుకోవటం అంత సామాన్యమైన విషయమా? ఎవరికైతే అనుష్ఠానం ఉందో, ఎవరికైతే ఉపాసన చేసే అలవాటు ఉందో వారు చాలా ఈజీగానే చేసుకోవచ్చు. కానీ సామాన్యులకి అంత సాధారణమైన విషయం కాదు. ఒక ఉదాహరణకి ఒక జాతకునికి ఈ సంవత్సరం అంటే తన యొక్క జన్మ జాతకంలో జన్మకుండల్లో రాహుగ్రహం యొక్క ప్రాబ్లం ఉంది, కుజుని యొక్క ప్రాబ్లం ఉంది. అలాగే ఈ సంవత్సరం తన యొక్క గోచార ఫలాల్లో గురువు కూడా చాలా వీక్గా ఉండటం వలన గురు రాహువు కుజునికి జపాలు చేయించుకోమని ఎవరన్నా చెప్పారనుకుందాం ఓ జ్యోతిష్కుడు, అది చాలా ఖర్చుతో కూడుకున్న విషయం కదా. కాబట్టే ప్రతి సంవత్సరం ఈ యొక్క అద్భుతమైన navagraha జపాలు, తొమ్మిది గ్రహాల యొక్క జపాలని కలిపి ఒక లక్ష ఇరవై వేల జపాలని, అలాగే ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు రాసులకు సంబంధించిన ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు వేల జపాలని మనం సామూహికంగా మేడిపల్లి శివాలయంలో హైదరాబాద్ నుండి మనం ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం డిసెంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఈ బృహత్కర కార్యక్రమాన్ని మనం నిర్వర్తిస్తున్నాం. సామూహికంగా చేసుకోవటం వలన చాలా తక్కువ ఖర్చుతో మనం అద్భుతమైన ఫలితాన్ని పొందవచ్చు. అంటే ఒక వ్యక్తి ఒక ఈ రోజుల్లో మల్టీప్లెక్స్ థియేటర్లో ఒక సినిమా చూసినంత ఖర్చు కూడా కాదు. కాబట్టి ఏంటంటే ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకోండి. నవగ్రహాలకి ఒక లక్ష ఇరవై వేల జపాలు, ఇరవై ఏడు నక్షత్రాలకి ఒక్కొక్క నక్షత్రానికి వెయ్యి జపం చొప్పున ఇరవై ఏడు వేల జపాలు మూడు రోజుల పాటు ఉదయం ఆరున్నర సుమారుగా ఆ టైంలో స్టార్ట్ అయ్యి ప్రతిరోజు పది గంటల వరకు జరుగుతాయి. మూడవ రోజు అంటే పద్నాలుగో తేదీ డిసెంబర్ పద్నాలుగు ఆదివారం నాడు జపాలుతో పాటుగా ఆ గ్రహాలకి సంబంధించిన తర్పణ, దాన, శాంతి హోమం నిర్వహించబడుతుంది. అంటే ఇటువంటి అద్భుత కార్యక్రమం చూడగానే చాలామంది డబ్బులు పంపిస్తారు. కానీ ముఖ్యంగా మరీ మరీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, జాతకంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, గ్రహ బాధలు ఉన్నాయని మీకు ఎవరైనా జ్యోతిష్కులు చెప్పినప్పుడు మరీ మరీ చెప్తున్నా, ఈ మూడు రోజుల పాటు మీరు జపములు జరిగే సమయంలో ఆ ప్రదేశంలో ఉండటం ద్వారా, ప్రతిరోజు ఆ జప తీర్థాన్ని మీరు సేవించడం ద్వారా, చివరి రోజు అంటే పద్నాలుగో తేదీ డిసెంబర్ పద్నాలుగు ఆదివారం నాడు ఆ గ్రహాలకు సంబంధించిన దానాలు, తర్పణాలు, ఆ శాంతి హోమం నిర్వహించే ప్రదేశంలో మీరు ఉండడం ద్వారా, ఆ తర్వాత జరిగే వేద ఆశీర్వచనంలో మీరు ఆశీర్వాదం తీసుకోవడం, వేద పండితులకు ఆశీర్వాదం తీసుకోవడం ద్వారా మీకు సంపూర్ణ గ్రహ అనుగ్రహం కలుగుతుందని చెప్పి నూటికి నూరు శాతం చెప్పవచ్చు. ఈ మూడు రోజుల పాటు అద్భుతంగా ఆ జపాలు జరిగే ప్రదేశంలో ఉండటం, చివరి రోజు జరిగే శాంతి హోమంలో ఆ ప్రదేశంలో ఉండి ఆ వైబ్రేషన్స్ మీరు ఫీల్ అవ్వటం, తదుపరి జరిగే వేద ఆశీర్వచనం ద్వారా మీ జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోయే విధంగా భగవంతుని ప్రార్థించటం. ఈ యొక్క కార్యక్రమం యొక్క వివరాలు, పూర్తి వివరాలు మీకు పక్కన డిస్ప్లే చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఓకే, ఇంట్రెస్ట్ అని కాదు, ఇది చాలా అద్భుతమైన బృహత్కర కార్యక్రమం అని చెప్తున్నాను. మనం విడిగా ఒక గ్రహానికి సంబంధించి జపం చేయించుకుంటానంటేనే మనకి చాలా ఖర్చుతో కూడుకున్న విషయం. మీరు అడగవచ్చు, గురుగారు ఇది సామూహికంగా చేస్తున్నారు, మాకు ఫలితం ఉంటుందా అని. ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం సామూహికంగా చేసిన, అదేవిధంగా మనం స్పెషల్గా మీ ఒక్కరి కోసం చేసినా కూడా ప్రొసీజర్ ఒకటే. కాబట్టి మరీ మరీ ఆ మూడు రోజుల పాటు మీరు ఆ కార్యక్రమంలో ప్రత్యక్షంగా ఉండడం ద్వారా మీకు సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందని పూర్తి నమ్మకం, విశ్వాసంతో చెప్పదలుచుకున్నాను. హరి ఓం శివం.